రఘురామకృష్ణరాజు గారికి, అయ్యన్న పాత్రుడు గారికి, లేకపోతే మిగిలినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా ఇబ్బంది పెట్టేద్దాం అనుకున్న వ్యక్తులందరికీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రేపు వస్తాడా రాడా అనే స్టాండ్ పైన క్లారిటీగా బొత్స సత్యనారాయణ గారు క్లియర్ కట్గా చెప్పిన అంశం తోటి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాబోడు. ప్రభుత్వం ఏదైతే స్పష్టత ఇస్తేనే, చంద్రబాబు నాయుడు గారికి టైం ఎంతైతే మాట్లాడటానికి ఇస్తారో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇంచుమించు అలాగే అంతే టైం ఇస్తేనే అసెంబ్లీకి వస్తారు. ఎమ్మెల్యేకి ఇచ్చిన టైం మాత్రమే ఇస్తే మాత్రం రాడు అని చెప్పి స్పష్టంగా బొత్స సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రభుత్వం వారు చేస్తున్నటువంటి కక్ష సాధింపు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడిగేది ఏంటి, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వీళ్ళందరూ ఒక కూటమిగా ఉన్నారు. ఉందే ఏకైక ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయనకి టైం ఇవ్వకుండా పూర్తి మీరే మాట్లాడేసుకొని మీరే గోల గోల చేసుకుంటే ఉపయోగం ఏముంది? ప్రజలకి అక్కడ పూర్తి స్థాయిలో మంచి సమా సమాధానాలు, క్వశ్చన్ అవర్స్ అక్కడ ఏం జరుగుద్ది? ఇంకా వాళ్ళే క్వశ్చన్ రైజ్ చేసుకుంటారు, వాళ్ళే ఆన్సర్ చెప్పుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళేది దేనికి అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన స్టాండ్ని అయితే మార్చుకోలేదు. బడ్జెట్ సమావేశాల పరంగా గవర్నర్ ప్రసంగాన్ని బాయ్కాట్ చేసి అసెంబ్లీ నుంచి బయటకు రావడం జరిగింది. ఇక పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏబిఎన్ వాళ్ళు, లేకపోతే రఘురామకృష్ణరాజు గారు, లేకపోతే అయ్యన్న పాత్రుడు గారు వీళ్ళందరూ భయపడ్డాడు, అసెంబ్లీకి వచ్చారు, అరవై రోజులు అరవై రోజులు అందుకే రాజీనామా చేస్తాడు అంటే బాయ్గా డి డిస్క్వాలిఫై చేసేస్తారు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా ప్రచారం చేసిన వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా ట్విస్ట్ ఇవ్వాలి. నిజంగా రఘురామకృష్ణరాజు దెబ్బకి భయపడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు, రఘురామకృష్ణరాజు గారు దెబ్బకి భయపడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు మూడు రోజుల నుంచి విపరీతంగా ఏబిఎన్లో, టీవీ ఫైవ్లో, లేకపోతే సోషల్ మీడియాలో విపరీతంగా కొట్టేసుకున్న వాళ్ళందరికీ దెబ్బకి సమాధానం మామూలుగా స్ట్రాంగ్గా రావాలి. ఇంకా కావాలంటే డిస్క్వాలిఫై చేసుకోండి, అయితే కావాలంటే డిస్క్వాలిఫై చేసుకోండి. అంటే మీకు రాలేదు అసెంబ్లీకని ఒక మాట మాట్లాడతారు, వచ్చాడు ఐదంటే భయపడ్డారు అంటారు, రాకపోతే మా దెబ్బకు భయపడ్డారు అని, వచ్చాడంటే డిస్క్వాలిఫై దెబ్బకు భయపడ్డారు. మరి ఇప్పుడు రాలేదుగా, మరి ఇప్పుడు చూడండి మరి ఎందుకు ఎన్నిసార్లు నవ్వుల పాలు అవుతారంటే, మాకు ఎన్నిసార్లు నవ్వుల పాలైనా మాకు సిగ్గు ఎగ్గు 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 ఏముండదు. ఇంకా మా బుద్ధి మా విధానాలు ఇలాగే ఉన్నాయి అంటారు. ఎందుకో మరి మొన్నటిదాకా అసెంబ్లీకి రాలేదు అసెంబ్లీకి రాలేదు ఐదని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు మా దెబ్బకు భయపడిపోయారు అంటారు. ఇప్పుడేమో అసెంబ్లీకి వస్తున్నాడు అంటే మా దెబ్బకి మేము డిస్క్వాలిఫై చేసేస్తాం, ఎమ్మెల్యే పదవి కాపాడుకోవడానికి వస్తున్నాడు అని రెండు స్టాండ్లు మీరే మాట్లాడతారు. మరి ఇప్పుడు రాలేదుగా, రేపు క్లియర్ కట్గా బొత్స సత్యనారాయణ గారు చెప్పారు అసెంబ్లీలో అయ్యన్న పాత్రుడు గారు ఏదైతే తను ఏదైతే ప్రతిపక్షంగా పూర్తి పూర్తి స్థాయిలో టైమింగ్ ప్రకారం మాకు కూడా గుర్తింపు ఇస్తేనే మేము వస్తాం అని చెప్పి చెప్పారు. ఇందాక ఆయన కూడా మాట్లాడాడు, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ గారు. ఆయన ఉన్నాడు, ఏడు శాతం ఓట్లు ఆరున్నర శాతం ఓట్లు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారినేమో డిప్యూటీ సీఎం చేశారు, నలభై శాతం ఓట్లు ఉన్న వ్యక్తి కనీసం గుర్తింపు కూడా ఇవ్వట్లేదు, ఉపయోగం ఏముంది ఇదని ఆయన కూడా అన్నాడు.